హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. అండ్ అలాగే రేపు అంటే శ్రావణ శుక్రవారం, మూడో శుక్రవారం వరలక్ష్మి వ్రతం అన్నమాట. సో ఈరోజు అనగా రేపు వరలక్ష్మి వ్రతం రోజు పూజా సామాగ్రి ఏమేమి కావాలి అనే దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. అండ్ అలాగే నేను పూజ సామాగ్రికి సంబంధించి ఏమేమి తీసుకొచ్చాను అనేది మీకైతే చూపిస్తాను. సో ఈరోజు అయితే నేను పూజకి సంబంధించి రేపు కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చేసుకున్నాను. నేను ఏమేమి తెచ్చుకున్నాను పూజకి అనేది మీకు కూడా చూపిస్తాను, ఓకేనా? ముఖ్యంగా కావాల్సిన వస్తువులు అయితే నేను తీసుకొచ్చాను అనమాట. సో మీరు కూడా చూసేయండి, ఓకేనా? సో వస్తువులన్నీ మీకు చూపించేస్తాను. ఫస్ట్ ఏమేమి ఐటమ్స్ తీసుకొచ్చాను చూపిస్తాను. ముఖ్యంగా మనకు పూజకు కావాల్సినవి పూలు కదండి. సో పూలు అయితే ఇప్పుడు మరీ డిమాండ్ అయిపోయింది, బాగా అంటే బాగా ఎక్కువైపోయిందండి. సో ఎర్ర మందారం పూలు అండ్ అలాగే కనకాంబరం అండ్ మల్లెపూలు. ఇవి ఎంత తెలుసండి మల్లెపూలు? 100 రూపాయలండి ఆ పూలే మూర. ఇది కూడా 100 రూపాయలండి. అంత రేట్లు ఉన్నాయి ఈరోజు పువ్వులు ఇక్కడ కొనాలంటే. సో నెక్స్ట్ చామంతి పూలు, పసుపు చామంతి అండ్ ఈ చామంతి పూలు అండ్ రెడ్ గులాబీలు అనమాట. అండ్ ఇవి కూడా చామంతి పూలు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి అమ్మవారికి కావాల్సింది బాగా పుష్పాలు కాబట్టి సో పువ్వులు ఫస్ట్ తీసుకొచ్చేసాను. ఇవి మళ్ళీ పొద్దుట పెట్టాలి కదా, సో ఇవన్నీ మళ్ళీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. కవర్లు పెట్టేసి ఇలాగా పువ్వులు అయితే తీసుకున్నాం కదా. నెక్స్ట్ అమ్మవారికి కావాల్సిన మెయిన్ ఐటమ్ ఏంటి చెప్పండి? సో అమ్మవారి కోసం చీర అయితే తీసుకున్నానండి. ఇది అమ్మవారికి కట్టడం కోసం తెచ్చాను అనమాట. కలసం పెట్టి కడతాం కదా, సో దానికోసం అయితే అమ్మవారికి చీర జాకెట్. సో ఇంకొక చీర కూడా తీసుకున్నానండి. ఇది తాంబూలంలో పెట్టడం కోసం అమ్మవారికి తీసుకొచ్చిన ఇంకొక చీర. And next ఒక్కలు. ఒక్కలు మనకి కంపల్సరీ ఉండాలి, తాంబూలంలోకి ఇచ్చే కదా. సో ఒక్కలు అండ్ ఈ రెండు కూడా పసుపు కుంకుమలు అన్నమాట. మెయిన్ మనకి అమ్మవారికి ఏదున్నా లేకపోయినా మనకు ఉండాల్సిన మెయిన్ ఫస్ట్ ఐటమ్స్ ఇవే, పసుపు అండ్ కుంకుమ. పసుపు, కుంకుమ, పూలు అండ్ తమలపాకులు, అమ్మవారికి పళ్ళు. ఇవి ద్రాక్ష పళ్ళు అండి. అమ్మవారికి బాగా ఇష్టమైన పళ్ళు దానిమ్మ పండు మెయిన్ ఆవిడకి. సో అందుకోసమని దానిమ్మ పళ్ళు అండ్ యాపిల్ పళ్ళు, బత్తాయి పళ్ళు, ద్రాక్ష. తాంబూలంలోకి మెయిన్ కావాల్సింది ఏంటంటే మనకి అరటి పళ్ళు. అండ్ నెక్స్ట్ పూజా సామాగ్రికి సంబంధించి అగరబత్తీలు. అగరబత్తీలు తీసుకున్నాం కదా. అండ్ మెయిన్గా కలసం పట్టడం కోసం కొబ్బరికాయ, కలసం కొబ్బరికాయ. ఈ 3 కొబ్బరికాయలు వినాయకుడికి అండ్ లక్ష్మీదేవికి మనం పూజ చేసేటప్పుడు నైవేద్యం కింద మనం కొట్టడం కోసం. అండ్ నెక్స్ట్ ముఖ్యంగా ముత్తైదువుల కోసం జాకెట్ ముక్కలండి. ఇవి 5 ముక్కలు, 6 ముక్కలు తీసుకున్నాను నేను. 3 ముక్కలు వచ్చేసి, సారీ, 5 ముక్కలు వచ్చి తాంబూలం కోసం అన్నమాట. 1, 2, 3, 4, 5. యాక్చువల్గా అయితే మన స్తోమతను మించి ఒకరికే ఇచ్చుకోవచ్చు, లేదంటే కుదిరితే అష్టలక్ష్ములు అంటాం కాబట్టి 8 ముక్కలు కూడా తీసుకోవచ్చు. సో నేనైతే 5గురికి ఇద్దామని చెప్పి 5 జాకెట్ ముక్కలు అయితే తీసుకున్నాను సపరేట్గా. ఒకటి అమ్మవారి కోసం అన్నమాట. మొత్తం 6 ముక్కలు. అండ్ నెక్స్ట్ మెయిన్ ఐటమ్స్ మీకు చూపించలేదు కదా.
బ్యాంగిల్స్ అండి. సో ఇది అమ్మవారి కోసం. ఈ బ్యాంగిల్స్ వచ్చేసి ఈ సెట్ బ్యాంగిల్స్ 5 బ్యాంగిల్స్ వచ్చి తాంబూలంలోకి ముత్తైదువులకి ఇవ్వడానికి కోసం తీసుకొచ్చాను. ఇది. అండ్ అలాగే మెయిన్ అమ్మవారి కోసం మనం అమ్మవారు ప్రతిమ ఎంత బాగుంది కదా, చక్కగా అందంగా ఎంత ముద్దుగా ఉన్నారో అమ్మవారి ప్రతిమ. అండ్ అలాగే అమ్మవారికి వడ్డానం అన్నమాట. వడ్డానం ఎలా ఉంది? అమ్మవారికి పెట్టే వడ్డానం బాగుంది కదా. సో వడ్డానం ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అండ్ అలాగే అమ్మవారి ప్రతిమ కూడా ఎలా ఉందనేది కామెంట్ చేయండి. సో ఇదైతే ఆల్రెడీ డిజైన్ చేసిన ప్రతిమ తీసుకున్నాం నేను. అండ్ నెక్స్ట్ ఇంతవరకు మెయిన్ అమ్మవారికి కావాల్సిన పూజా సామాగ్రి అన్నమాట. ఇందులోనే మనకి ఒక్కలు కూడా వచ్చేసాయి. ఒక్కలు, పసుపు, కుంకుమ అన్నీ వచ్చేసాయి అన్నమాట. నెక్స్ట్ డెకరేషన్లో సంబంధించి అమ్మవారికి చీర చూపించేశాను కదా. సో ఇవి శారీకి పిన్ చేయడం కోసం శారీ పిన్స్ మామూలుగా పిన్నిస్ సెట్ తీసుకున్నాను. నెక్స్ట్ అండ్ అలాగే ఆవు నెయ్యి డబ్బా, సో కౌంకి అన్నమాట. అమ్మవారి దీపారాధనకి అండ్ అలాగే నైవేద్యం చేయడం కోసం. అండ్ అలాగే మెయిన్ అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. సో మనం శుద్ధిపరచడం కోసం మనం ఇల్లులు అవి క్లీన్ చేసుకునేసి పెట్టిన తర్వాత, ఇళ్ళన్నీ కడుక్కున్న తర్వాత, సో ఇంకా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడన్నా కానీ కొంతమందికి మనసు ఎక్కుతూ ఉంటుంది, మనం ఎంత క్లీన్ చేసుకున్నా కానీ ఎవరన్నా వచ్చినా అపరిశుభ్రం కింద ఉంటుంది అనేసి. అండ్ దానికోసం గోమూత్రం అండి. సో మనం ఇల్లు క్లీన్ చేసేసుకున్న తర్వాత పూజ స్టార్ట్ చేసే ముందు ఒకసారి ఈ గోమూత్రం అనేది మనం ఇంటి నిండా ఒకసారి చల్లేసుకుంటే సో ఇంకా ఇల్లంతా కూడా చక్కగా పరిశుభ్రమైనపోయినంత ఫీలింగ్ మనకు వస్తుంది. సో దానికోసం గోమూత్రం. అండ్ అలాగే అమ్మవారి నైవేద్యం కోసం ఆవు పాలు, ఇదేమో ఇంకా నైవేద్యం కోసం తెప్పించిన కిస్మిస్ పళ్ళు, అండ్ జీడిపప్పు అండ్ యాలకులు అన్నమాట. అండ్ అలాగే అమ్మవారి కోసం ఇది బెల్లం అండి. బెల్లం ఎందుకు అంటే పరవన్నం అండ్ అలాగే బూరెల కోసం ఈ బెల్లం అమ్మవారికి పరవన్నం అండ్ బూరెలు చేయడం కోసం అని తీసుకున్నాను. బూరెలు గారెలు చేయాలి కదండి. సో గారెలకి బూరెలకి ఆయిల్ ప్యాకెట్ ఇంట్లో ఆల్రెడీ ఉంది. బట్ నేను అది ఎందుకంటే మళ్ళీ అన్ని వంటలు చేస్తూ మనం అన్ని హ్యాండ్స్తో ముట్టేసుకుంటాం కాబట్టి సో చిన్న మనకేంటంటే ఏది పట్టుకొని ఏది పడితే అది వాడాము అనే ఫీలింగ్ లేకుండా ఉండడం కోసం సపరేట్గా నేను మళ్ళీ తెచ్చుకున్నానండి ఇది. అండ్ అలాగే నెక్స్ట్ కొమ్ము శనగలండి. సో కొమ్ము శనగలు, పచ్చెనపప్పు, మినపప్పు ఇవన్నీ కూడా తీసుకొచ్చేసుకున్నాను. సో ఇవన్నీ మళ్ళీ రేపు పొద్దుటికల్లా నానాలి కాబట్టి నేను ఆల్రెడీ కొమ్ము శనగలు అండ్ పచ్చెనగపప్పు అండ్ మినపప్పు కూడా నానబెట్టేశాను అనమాట నైవేద్యం కోసం. అండ్ మెయిన్లీ ఇంకొకటి అమ్మవారి అలంకరణలో ఇంకొక భాగం జడండి. సో అమ్మవారికి ఎంతో ఇష్టమైన జడ. సో ఎలా ఉంది? బాగుంది కదా? ఇంతకీ ఇవన్నీ అయితే కొన్నాను కానీ నేను అమ్మవారికి రేపు చీర ఎలా కట్టాలా అని ఆలోచిస్తున్నాను. సో ఒకసారి అది కూడా నేర్చేసుకొని మ్యాక్సిమం నేను కుదిరితే ఈరోజు నైట్కే అమ్మవారిని అలంకరించేసుకుంటాను అనమాట. అంటే చీర అలంకరణ అనేది చేసేద్దాం అనుకుంటున్నాను. సో ఇవి అండి మెయిన్ అమ్మవారికి నేను తీసుకొచ్చిన ఐటమ్స్. అండ్ అలాగే మ్యాక్సిమం పూజకి కావాల్సిన సామాగ్రి. నైవేద్యం అనేది మనకి నచ్చినది, మనకి చేతనైనంత మనం పెట్టుకోవచ్చండి. నాకు ఎలా అంటే పూజ చేస్తే ఏదన్నా కానీ నాకు అమ్మవారికి అన్నీ పెట్టుకొని చేయాలి అనేది ఒక కోరిక. ఏ పూజ చేసినా అలాగే చేస్తాను. ఉన్నంతలోనే మనకి ఉన్న దాంట్లోనే నాలుగు ఉండాలి అనేది నా కోరిక. సో అందుకని నేను అన్ని రకాల అలాగా కొద్ది కొద్దిగా తెచ్చుకొని చేసుకుంటున్నానండి. సో నేను తెచ్చిన ఐటమ్స్ అన్నీ బాగున్నాయా? అండ్ అలాగే నాకైతే అమ్మవారు అయితే చాలా బాగా నచ్చేసారండి. రేపు పొద్దుట చీర కడితే ఎంత అందంగా ఉంటారో చూడాలి. సో మీ అందరికి కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. నేను ఈరోజు నైట్కి ఏంటంటే అమ్మవారికి చీర ఎలా కట్టాలనేది ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇంతవరకు నేను అలాగా చీర కట్టి అలంకరణ చేసి చేయలేదు. ఎప్పుడు చేసినా కూడా కలసం పెట్టుకొని అమ్మవారికి దీపారాధన చేసేసుకునేదానండి. కానీ ఈసారి మాత్రం డెఫినెట్గా అమ్మవారికి చీర అలంకరణ చేసి చెయ్యాలి అని ఎప్పటి నుంచో ఉంది ఆ కోరిక. ఈ సంవత్సరం తీర్చుకుంటున్నాను అనమాట. సో నాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా నేనే దగ్గరుండి తెచ్చుకున్నానండి. మా వారు నేను రాసిచ్చేస్తే తెస్తాను కదా అన్నారు. కానీ ఎందుకంటే ఒకటి తెస్తే ఒకటి తేరు అన్న ఫీలింగ్ మళ్ళీ నాకు కలగకూడదు అనేసి సో నేనే దగ్గరుండి ఆయన్ని తీసుకొని వెళ్ళి మరీ కొనుక్కున్నానండి ప్రతిదీ కూడా.
సో మాక్సిమం పూజకు కావాల్సినవన్నీ కూడా నేను తెచ్చేసుకున్నాను అని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏదైనా మిస్ అయ్యింది ఏమన్నా ఉంటే కనుక మీరు చెప్పండి, ఓకేనా? సో మరి నేను తెచ్చిన సామాగ్రి అంతా కూడా ఓకే కదా? ఇది అండి మొత్తానికి రేపు వరలక్ష్మి వ్రతానికి సంబంధించి పూజా సామాగ్రి నేను తెచ్చుకున్నది. అండ్ మీరు కూడా మాక్సిమం తెచ్చుకోవాల్సింది ఇవే ఉంటాయి. ఇంతకు మించి అయితే ఎక్కువ ఉండదు. మెయిన్ ఇంకొకటి ఏంటంటే ఒక టవల్ అండి. ఇంకొకటి మెయిన్ మీకు చెప్పాల్సింది ఏంటంటే కలసం చెంబు అండి. చెంబు ఆల్రెడీ ఉంది నా దగ్గర, ఇత్తడి చెంబు. కలసం పెట్టడానికి ఇత్తడి చెంబు ఒకటి కావాలి, కలసం చెంబు. అండ్ నెక్స్ట్ అమ్మవారికి కలసంలో వేయడానికి బియ్యం ఉండాలి. అండ్ పీట అండి, అమ్మవారిని కూర్చోబెట్టడానికి పీట కావాలి. సో ఇవి మెయిన్ ఐటమ్స్, ఓకేనా? Bye all. So ఇవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయండి, మిగతా నేను ఇప్పుడు చెప్పాను. మరి నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe friends. Bye అందరికీ, బాయ్.